అండి, మనం బతిమాలుకోవాలి. తండ్రి, నేను ఇదిగో పలాని దాంతో తప్పు చేశాను, పలాని విషయంలో తప్పు చేశాను, పలానా రోజు రాలేకపోయాను, నీకు దూరమయ్యాను, దయచేసి నాకు జన్మనిచ్చిన తండ్రువు, నాకు ఊపిరినిచ్చిన తండ్రువు, నాకు ఆదాయం ఇచ్చిన తండ్రువు, నాకు భార్యని బిడ్డల్ని సంతోషాన్ని సమాధానాన్ని ఇచ్చిన తండ్రువు, నీకు దూరమయ్యా, నన్ను క్షమించని మనం అడగాలి. ఆయన వచ్చి అడగరా బాబు, నిన్ను క్షమింతాను, నా కూతురుగా నా కుమారుడుగా నేను చేర్చుకుంటానని ఆయన అంటే మనం రాము ఇక్కడికి. దేవుని కోసం ఏమీ చేయలేకపోతున్నాను అనేటువంటి ఒక బాధ మీలో లేదా? ఒకరోజు మీరు పడే బాధ తీవ్రమైంది, దానికి అంచు దొరకదు, ముగింపు దొరకదు, చాలా అనుభవిస్తారు. ఎందుకో తెలుసా? దేవుడు బాధను అర్థం చేసుకోకుండా భూమి మీద బ్రతికే ఏ మనిషి అయినా జీవితాంతకాలం నిత్య జీవితం బాధను అనుభవించాలి. దేవుడు బాధను అర్థం చేసుకుని ఆయన బాధను తీర్చావా, నిత్యము సుఖంగా హాయిగా దేవుని యందు ఆనందిస్తావు.